గత 4 సంవత్సరాల నుంచి కౌన్సిల్ మెంబర్స్ అందరూ చాలా డార్క్ లైఫ్, జర డార్క్ టైం స్పెండ్ చేశాం సార్. చాలా నెలలు మనకి 6 మంత్స్ ఒకసారి కౌన్సిల్ మీటింగ్ జరిగింది. అలా ప్రతి కౌన్సిల్ మీటింగ్ లో కూడా ఒక వర్క్ లేకుండా మేము దాదాపు 4 కౌన్సిల్ మీటింగ్ సార్, 6 మంత్స్ ఒకసారి, 6 మంత్స్ ఒకసారి ఇట్లా 2 ఇయర్స్ మొత్తం అంతా ఒక్క వర్క్ లేకుండా చాలా టఫ్ టైం సార్ మాకు అందరికీ కూడాను. So we could not imagine that we can come out of it. So ఈ లాస్ట్ 1 ఇయర్ మీరు ఏం చేసినారంటే మీకు ఉన్న సమయం కూడా చాలా తక్కువ, అది కూడా మీకు మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో కానీ ఎంపీ ఎలక్షన్ లో చాలా సమయం అయిపోయినా కూడా మీకున్న అతి కొద్ది సమయం 8 నుంచి 9 నెలల సమయంలో కూడాను మీరు మా కోసం ఇంత కష్టపడి ఇప్పుడు మేము ఒక వార్డులోకి వెళ్ళి ధైర్యంగా నడుస్తున్నామంటే అది మీరు ఇచ్చిన ధైర్యం వల్ల సార్. మీరు వార్డులో ఇంత మాత్రం వర్క్స్ పెట్టినందుకు మేము ఈ మాత్రం అన్నా తిరగలుగుతున్నాం. సో మేము మళ్ళీ వార్డులోకి వెళ్తామని అనుకోలేదు. సో వెదర్ మేము చెప్పిన ప్రతి మాట కూడా వాళ్ళు నమ్మే, అంటే ఇన్ని వరకు ఎన్ని సంవత్సరాలు చెప్తా వస్తున్నాం అయితే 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 అంటే, సో మాకు కూడా లాస్ట్ కు హోప్ పోయింది, మేము చేస్తామా చేయమా అనే నమ్మకం కూడా మాకు రాలేదు. సో మీరు ఇచ్చిన ఈ నమ్మకం వల్ల మేము ఇప్పుడు ధైర్యంగా మళ్ళీ వార్డులోకి వెళ్ళి మళ్ళీ జనాలను మళ్ళీ వాళ్ళ మా పైన నమ్మకం డెవలప్ చేసుకోవడానికి ఛాన్స్ మీరు ఇచ్చినారు. దీనికి మేము మా కౌన్సిల్ తరపు నుంచి మీకు చాలా రుణపడి ఉంటాం సార్, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Sir, I want to say one word for you sir. So being in the position is not for the power sir, so that is to serve people అని చెప్పేసి మీ నుంచి మీ ద్వారా తెలుస్తుంది అన్నమాట. Thank you sir. Sir, to the commissioner sir. Sir, we have given a proposal regarding bus shelter sir in ward number 22 Bhagiratha colony. So that is constructed by the Vasavi Club members. So we have given a report to remove the additional street zones from main road, sir. So you said that you have endorsed it and given to town planning section, but we did not receive any response from town planning persons, and we did not see any person coming there and encroaching a problem.
Sir చూడండి, అది చూడండి.
ఆల్రెడీ వచ్చారు వాళ్ళు, వాళ్ళకు కూడా చెప్పారు, తీసుకోమని చెప్పారు.
మా మహేంద్ర సంఘంలో మా ఆరాధ్య దైవమైన గురువు అయిన కేతేశ్వర స్వామి గారికి గ్రీన్ బెల్ట్ లో పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్ లో 10 లక్షలు కేటాయించి విగ్రహం ఏర్పాటు చేయడానికి సన్నిహితమైనారు. దానికి కృషి చేసిన దానికి చైర్మన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Once again thank you, thank you for sir.
అది గ్రీన్ బెల్ట్ పద్మావతి కాలనీలోని గ్రీన్ బెల్ట్ లో అందరి విగ్రహాలకి జయంతులు అవి వర్ధంతులు చేయడానికి స్పేస్ ఉన్నాయి. అందులో రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి గారికి మరియు సురవరం ప్రతాప్ రెడ్డి దానికి స్పేస్ లేవు. దండలు వేయడానికి చాలా కష్టంగా ఉంది సార్ అక్కడ.
4 సంవత్సరాల నుంచి గతంలో మా వార్డులో వర్కులు నడవలేవు సార్. ఇప్పుడు 8 నెలల్లోనే దగ్గర దగ్గర 60, 50, 70 లక్షల వరకు పనులు వర్కులు నడుస్తున్నాయి. ఐమాస్ లైట్లు కానీ ఏ పనులు అయినా కానీ ఇప్పుడు 8 నెలలలో మా వార్డులో స్టార్ట్ అవుతున్నాయి మోరీలు, రోడ్లు కానీ. ఇంతకు ముందు 4 సంవత్సరాల్లో మాకు టిఆర్ఎస్ పార్టీ వ్యతిరేకంగా చూసింది. అసలు మా వాళ్ళ పని అనేదే లేదు, ఏ దానికి నోచుకోలేదు అసలు మాకు.
ఎమ్మెల్యే గారికి, చైర్మన్ సార్కి ధన్యవాదాలు.
4 సంవత్సరాలు ఎన్నో ఒడిదుడుకులు కష్టనష్టాలను తట్టుకొని చివరి సంవత్సరం అయితే ఏదో మనకు కావాల్సిన పనులు కొన్నైనా పెట్టుకోగలిగాం. చాలా సంతోషంగా ఉంది. మన గత మున్సిపల్ చైర్మన్ గారు ఏం చేసిందంటే ఎప్పుడు అడిగినా అని మన బడ్జెట్ లేదు, జనరల్ ఫండ్ లో బడ్జెట్ లేదని చెప్పేవాళ్ళు. ఇప్పుడైతే మనం పెద్ద ఎత్తున బడ్జెట్ జనరల్ ఫండ్ లో పెట్టుకోగలిగినాము. ఇప్పటి వరకు మేము చేయాలనుకునేదో కొంత చేయగలిగినాము కౌన్సిలర్లము. ఇక పైన మీరు ఎంఈ గారు కానీ కమిషనర్ గానీ ఈ పెట్టిన వర్కులను ముందరికి తీసుకెళ్లి టెండర్లు అయ్యి అవి కంప్లీట్ అయ్యేటట్లు మీరేమన్నా ముందరికి ప్రోగ్రెస్ చూపిస్తారని ఆశిస్తున్నాను. చాలా సంతోషం. లాస్ట్ చివరి సమావేశానికి అయితే మనం చేరుకున్నాము. అందరం సంతోషంగా ఉంటున్నాం చివరి సమావేశంలో.
సార్, ఇన్ని 5 ఇయర్స్ ఆఫ్ పీరియడ్ మనం కంప్లీట్ చేసుకున్నాం. కానీ ఈ 5 ఇయర్స్ లో 4 ఇయర్స్ బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంది. ఈ 4 ఇయర్స్ లో కూడా ఏ రోజు ఏ వర్క్ అడిగినా, ఇందాక రష్మిక గారు అన్నట్టు ఎప్పుడు కూడా మీటింగ్స్ ఇయర్ లో 2 టైమ్స్ 3 టైమ్స్ జరిగేది. వర్క్స్ పేపర్స్ లో ఉన్నా కూడా ఎప్పుడు ఇంప్లిమెంటేషన్ జరగలేదు, ఏ రోజు క్వశ్చన్ చేయడం జరగలేదు. అసలు అలాంటి ఫ్రీడమ్ కూడా లేకుండా ఉండే మనకి. కానీ ఇప్పుడు ఒకప్పుడు ఒక మున్సిపల్ చైర్మన్ అంటే boss to the entire municipality, అది అందరికీ తెలుసు. అంటే తనకి సర్వ హక్కులు ఉంటాయి, ఏ పని చేయాలన్నా ఏది ఇంప్లిమెంట్ చేయాలన్నా అన్నీ ఉంటాయి. కానీ మనకి పూర్వం ఉన్న చైర్మన్ అలాంటివి ఏవి లేకుండా, కానీ మీరు వచ్చిన తర్వాత ఈ పొజిషన్ హ్యాండిల్ చేసిన తర్వాత మీరు ఈ ఫ్రీడమ్ ని తీసుకొని ప్రతి ఒక్క కౌన్సిలర్ కి కావాల్సిన వర్క్స్ పెట్టి వాళ్ళకి అన్ని ఫుల్ఫిల్ చేస్తూ మళ్ళీ కౌన్సిల్లో అంటే మళ్ళీ వాళ్ళ వార్డులో తిరిగినప్పుడు కూడా వాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఎర్న్ చేసుకునే కెపాసిటీ ఇచ్చినందుకు ధన్యవాదాలు. అండ్ ముఖ్యంగా ఈ సభలో నేను మన గౌరవనీయులైన యన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తాను. ఎందుకంటే ముందున్న శ్రీనివాస్ గౌడ్ గారు అంటే ఎక్స్ మినిస్టర్ గారు ప్రతి విషయంలో కూడా ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు కాబట్టి ఏం చేసుకోలేకపోయాం. ఇప్పుడున్న సార్ ఎందులో ఇన్వాల్వ్ అవ్వకుండా మనకి ఒక స్వేచ్ఛని ఇచ్చినందుకు మనం ముందు సాగుతున్నాం, మన మహబూబ్ నగర్ని డెవలప్మెంట్ చేస్తూ ఉంటున్నాం. సో అందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు.
ఆ వీధులలో మంచిగా ఎంట్రన్స్ ఇస్తున్నాము, పబ్లిక్ కూడా రెస్పాన్స్ అవుతుంది. చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి ఈ బడ్జెట్ ఇంత పెద్ద ఎత్తున పెట్టేందుకు పేరు పేరున ధన్యవాదాలు. అలాగే తొందరగా మన కౌన్సిలర్ కొంతమంది అన్నట్లు తొందరగా టెండర్ పెట్టించి అవతల వర్క్లో స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది. చైర్మన్ సాబ్ ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
कमिश्नर साहब, वाइस चेयरमैन साहब का दिल की गहराइयों से मुबारकबाद देता हूं कि चेयरमैन साहब जो भी आज कामा रखे हैं वर्क्स, उनको बहुत बहुत मुबारकबाद देता हूं। और मेरे पास जो वार्ड में एक मस्जिद के वजू खाने के लिए मुसलसल नुमाइंदगी कर रहा था, वो भी रख दिए, मैं उनका बहुत बहुत शुक्रिया अदा करता हूँ। लास्ट टाइम भी डॉक्टर क्या से बोला था, वो भी आप काउंसिल में रखे हैं, बहुत बहुत शुक्रिया साहब का।
ఏ కౌన్సిల్లో కూడా పెట్టలేదు. ఈ కౌన్సిల్లో గౌరవ సభ్యులకు దాదాపు అందరూ కూడా ఫ్లెక్స్ అయ్యే విధంగా, అందరూ కూడా అందే విధంగా మరి అందరి కౌన్సిల్ వార్డులలో పనులు జరిగే విధంగా దీనిలో పెట్టినందుకు గౌరవ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మిగతా మా ఇంజనీరింగ్ సెక్షన్ అధికారులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఒక గతంలో చాలా కౌన్సిల్ చూసినా కానీ ఈసారి మంచి బడ్జెట్ పెట్టినారు. రేపు అంటే ఇక మనం ఢిల్లీ కనీసం పనులు చేయాలి కదా, ఈసారి ఈ టైం అన్నా చేయాలి కాబట్టి ఈ సందర్భం కాబట్టి
అట్లా కాదు, అట్లా కాదు, అందరు ఆ స్వామి అట్లేనండి.
ఒకటి షబీర్ స్వామి, ఒకటి మనకు స్వేచ్ఛ ఉండకుండా అసలు కౌన్సిల్ ఏం పెట్టుకోవాలనే స్వేచ్ఛ కూడా లేకుండా కానీ ఆ స్వేచ్ఛ మొట్టమొదటి సాధించాం, ఆ తర్వాత బడ్జెట్ సాధించాం, మొట్టమొదట స్వేచ్ఛ సాధించాం.
స్వేచ్ఛ కాదు స్వామి, అట్లా కాదు స్వామి, అంత అట్లా కాదు, మీరు చెప్పింది స్వామి, స్వామి, స్వామి.
కౌన్సిల్ గౌరవ సభ్యులు అందరూ కూడా స్వేచ్ఛ సాధించారు, తర్వాత బడ్జెట్ సాధించారు.
ఈరోజు మా వార్డులో వర్కులు పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే అన్ని వార్డులు అందరికి పెట్టింది కాబట్టి ఈ వర్కులు రన్ అయ్యేటట్లు టెండర్లు వేసి అపోజిట్ ఉన్నా కూడా అందరికీ సమానంగా చూసింది కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే అన్ని ఈ వర్కులు మళ్ళీ వచ్చే కౌన్సిలింగ్ మళ్ళా నెక్స్ట్ మీటింగ్ వరకు అందరు టెండర్లు వేసి వర్క్ స్టార్ట్ చేయాలని, అందరు వాళ్ళ తిరగాలని కౌన్సిలర్ అని కోరుకుంటున్నాను. అలాగే సార్, సంస్కార్ స్కూల్ కాడ పెద్ద లీకేజ్ ఉంది సార్. అది మన ఫుట్బాల్ సంస్కార్ స్కూల్ కాడ మెయిన్ రోడ్లోనే గత 2 నెలలకి అది ఉంది. హరికృష్ణ సార్కి చెప్పినాము, ఆయన అనేక కారణాల ట్రాన్స్ఫర్ అయిపోయింది కాబట్టి వైష్ణవ గారు సంస్కార్ స్కూల్ కానీ చాలా నీళ్ళు పోతున్నాయి, పెద్ద ఎత్తున పోతుంది నీళ్ళు వాటరు. చూసుకొని పెద్ద గేట్ వాళ్ళు కాబట్టి పెద్ద లైన్ అది నేను వెళ్ళిపోలేను కాబట్టి చూసుకోండి సార్.
మీరు 49 మంది కౌన్సిలర్స్ కు అన్ని వర్కులు పెట్టి అందరినీ సంతోషపరిచినట్లు ఎజెండా నెంబర్ 2 అంశంలో ఆ 9 ఫ్యామిలీలకు మీరు శాలరీ డెవలప్మెంట్, శాలరీ ఇంక్రీజ్ గురించి మీరు ప్రపోజ్ చేశారు కదా. మేమెంత సంతోషంగా ఉన్నామో ఈ రోజు నిజంగా వాళ్ళు దీపావళి పండుగ చేసుకున్నారు సార్. వాళ్ళు ఆ 9 ఫ్యామిలీ వాళ్ళు కేవలం 3,900 రూపాయలతో గత 9 సంవత్సరముల నుంచి వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. వారి 9 ఫ్యామిలీలకు మీరు శాలరీ పెంచాలని సిడిఎం గారికి పంపినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్ 9 మంది తరఫు నుంచి.
ముఖ్యంగా ఈ రోజు ఎజెండా లోపల వచ్చిన వర్కుల గురించి చాలా మంది ఉత్సాహంగా వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అదే సంతోషాన్ని నేను వ్యక్తం చేస్తూ ఆ వర్కులు కూడా అయ్యేటట్టు చూస్తే బాగుంటది. ఇంకోటి ఏంటంటే మా వార్డు లోపల కొద్దిగా పెద్ద డ్రైన్ ఉంది, అదొక్కటి మాత్రం నేను గుండుమాలలో అండర్ 19 స్టేట్ లెవెల్ టోర్నమెంట్ ఉండే కనుక నేను 3 రోజులు అక్కడనే ఉండిపోయినా, అందుకొరకే నేను ఎజెండాలో రాసి ఇవ్వలేదు కనుక అది పెట్టలేదు. దయచేసి ఆ వర్క్ చేయడానికి మీరు సహకరిస్తే చాలా thanks.
Opening కడతారు.
అంటే ఏదైనా చేయించుకోవాలని తపన ఉండాలి. అన్ని కూడా అమ్మాయినా కూడా మనం ఎట్లుంటుంది అంటే పెద్దగైనాక ఇంత అన్నం కలిపి నోట్లో పెట్టి ఇంకా తిన్నావా నాయనా అనేటట్టు కాదు కదా.
చాలా చాలా మంది సీనియర్ కౌన్సిలర్ చెప్తున్నారు.
ఇప్పుడు వర్క్ పెట్టినాము, వర్క్ పెట్టినా మీరు ఇంకా అన్ని వచ్చి వార్డులో కూర్చొని పూర్తి చేసుకుని కాదు కదా.
అట్లా కాదు అధ్యక్ష, మీరు ఓపెన్ చేయకపోతే ఎట్లా జరుగుతాయి అధ్యక్ష? మీరు ఓపెన్ చేయకపోతే ఎట్లా జరుగుతాయి?
ఇప్పుడు టెండర్ వర్క్ నీ కాంట్రాక్ట్, నీవే పార్ట్నర్, వర్క్లలో నీవే contractor, one of the contractor, నువ్వు కౌన్సిలర్ ప్లస్ కమ్ కాంట్రాక్టర్, నువ్వే దాన్ని చూసుకోవాలి.
టెండర్ అయినది. అచ్చా, మీకు ఎవరో చెప్పినట్టున్నారు కాంట్రాక్టర్ కౌన్సిలర్ కాదు అధ్యక్ష.
ప్లస్ ఫైనాన్షియల్
వినండి వినండి, నేను మాట్లాడాక మీరు మాట్లాడండి. కడుతున్నారు జిమ్మేలు పాతే కాదు, మొన్న కట్టిరు 20 డేస్ కింద మేడం.
అది పాతవి, ఇప్పుడు కాదు, పాతవి.
మొన్న కట్టి జిమ్మే కట్టిరు, అది కూడా ఓపెన్ చేయలే. పని కాదమ్మా, కొత్త ఇప్పుడు మొన్న టెండర్ అయిన దాంట్లో ఆ వరకు కూడా ఎప్పుడు గత కౌన్సిలర్ గత చైర్మన్ ఉన్నప్పుడు అయినా వరకే నా దగ్గర ఇప్పుడు స్టార్ట్ అయింది. మీరు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఒక్క వరకు కూడా స్టార్ట్ కాలేదు. చూడండి మళ్ళా తీయండి లెక్క. కొంతమంది సీనియర్ కౌన్సిలర్ చెప్పారు కదా, ఇన్ని పనులు అయినాయి అన్ని పనులు అయినాయి, నా వాళ్ళు ఒక్క పని కూడా కాలేదు.
హర్మైన్ మదర్సా ముందర ఒకటి స్టార్ట్ అయిందేమో కదా, హర్మైన్ మదర్.
అది కూడా గత చైర్మన్ ఉన్నప్పుడు సార్.
ఆహా, అది కాదు, అది స్టార్ట్ అయిందా లేదా? మా హయాంలో స్టార్ట్ అయిందా లేదా?
లేదే మీ హాయాలో కాదు, అదే గత కౌన్సిల్.
అది
మీరు
ఈ ప్రజాపాలన వర్క్ అయిందా లేదా? అది
మాట్లాడడం నేను వచ్చినా మీరు కూర్చోండి.
ఈ ప్రజాపాలన వర్క్ అయితే అయింది కదా. ఇప్పుడు హర్మైన్ మదర్సా ముందర ఒక రోడ్ అయింది కదా.
రాలేదు, మీరు మాట్లాడడం నేను వచ్చినా అర్థం రాలే కదా చెప్తున్నా.
మీ గుండె మీద చేయబట్టుకో చూడండి, మీరు కూడా హ్యాపీగా కానీ బయట చెప్పుకుంటారు అంతే.
లేదు చెప్తున్నా, కూడా చెప్తున్నా.
ఈ ఎజెండా చూడండి, ఈ రోజు ఎజెండా చూడండి, ఈ రోజు ఎజెండా చూడండి.
అరే చెప్తుంది.
మీరు ఎంత హ్యాపీ ఉన్నారో మీ మనసుకు తెలుసు.
ఇంకోటి సార్, హైమాస్ లైట్ ప్రారంభోత్సవంలో దీంట్లో ప్రోటోకాల్ లేదు, ఎంపీది లేదు, ఎమ్మెల్సీ లేవు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఇది ప్రోటోకాల్ సెక్షన్ కింద పోతే మీ అధికారులకు మీకే ఇబ్బంది అవుతుంది. ఎందుకు చేస్తున్నారు?
హైమాస్ట్ లైట్ కౌన్సిల్లో ఏదైతే ప్రోటోకాల్ గురించి మాట్లాడిందో చిన్నగా ఉంటది అక్కడ ఉన్న దిమ్మె, ఆ దిమ్మె పైన పెట్టడానికి రాదు అని గౌరవ ఎమ్మెల్యే గారిది, చైర్మన్ది, వైస్ చైర్మన్ది సంబంధించిన వార్డ్ కౌన్సిలర్ని మనం గౌరవించాల్సి ఉంటుంది, వారిది కూడా ఉంది. అలాగే అదొక్కటే అక్కడ ఉండదు. మనం ఇనాగ్రేషన్ చేసేటప్పుడు ఆ ఇనాగ్రేషన్లో వచ్చే దిమ్మెలో మన దగ్గర ఎన్ని హైమాస్ట్లు లైట్లు పెట్టిండ్రు, ఎన్ని బోర్లు వేసిండ్రు, అదే దాంతో పాటుగా ఎన్ని సీసీ రోడ్లు వేసిండ్రు, ఎన్ని డ్రైన్లు కట్టిండ్రు అని దాన్ని ఇనాగ్రేషన్ చేసేటప్పుడు అక్కడ బడ్జెట్లో ఈ హైమాస్ట్ లైట్లు రాసి అక్కడ ఉన్న ప్రోటోకాల్ ప్రకారం అందరినీ గౌరవించుకోవాల్సిన, ప్రజాప్రతినిధులను గౌరవించుకోవాల్సిన అవసరం మనకు ఎంతో ఉంది. మన గౌరవ ఎంపీ గారు ఉన్నారు, వారిని గౌరవించాల్సిన అవసరం ఎంతో ఉన్నది. ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, దానికి సంబంధించిన మినిస్టర్స్ ఉన్నారు, అందరినీ కూడా గౌరవించుకోవాల్సిన అవసరం మనకు ఎంతో ఉంది. కాబట్టి అక్కడ అది చిన్న దిమ్మె కాబట్టి అక్కడ సరిపోదు కాబట్టి ఇది రాసిండ్రు. మిగతా అన్ని కలిపి కూడా ఒక దిమ్మె ఇనాగ్రేషన్ స్టోన్లో అది ఖచ్చితంగా కూడా అక్కడ వస్తుందని కూడా మరొకసారి తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు ఇంత బడ్జెట్ ఈరోజు అందరికీ పార్టీలకు అతీతంగా ఈరోజు కేటాయించడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. మరి ఎప్పుడు కూడా గతంలో కూడా ఇట్లాంటి ఎప్పుడు కూడా నిధులు మేము చూడలేదు. ఎన్నిసార్లు మాట్లాడినా 1-2 పనుల వరకే మరి నిమిత్తంగా వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు పార్టీలకు అతీతంగా ఈ రోజు సమానంగా అందరు కూడా పెట్టడం అనేది మరి చైర్మన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు దాదాపు 4 సంవత్సరాల నుంచి కూడా ఎవరు కూడా ఇంత హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నా. ఎందుకంటే ఈ నిధులను చూస్తేనే తెలుస్తా ఉంది, గత సమయంలో ప్రతి సమావేశంలో కూడా పార్టీలకు అతీతంగా సమానంగా నిధులు మీరు కేటాయిస్తా ఉన్నారు కాబట్టి చాలా సంతోషం. మరి ఈ రోజు మరి కౌన్సిల్ ని అందరినీ కూడా టూర్ కూడా తీసుకోవడం మరి శుభాభినందనలు సార్ చైర్మన్ గారికి. మరి ఎందుకంటే కౌన్సిల్ తరఫున అందరూ కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అందరినీ రావాలని చెప్పేసి మీరు ఎన్నిసార్లు కోరినా కూడా అందరూ సహకరించి మరి టూరు తీసుకుపోయి మంచి అందరూ వచ్చినందుకు కూడా అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అందుకు చైర్మన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
చేద్దాం. Discuss
Chairman sir, thank you very much. Last meeting law nearly 50 lakhs work sanction అయినాయి, అవి టెండర్ కూడా అయినాయి సార్. చైర్మన్ సార్, మీకు రిక్వెస్ట్ చేశాను, కాంట్రాక్టర్తో మీరు మాట్లాడినారు, త్వరలో పని స్టార్ట్ అవుతుందని చెప్పినారు sir. Thank you for that. And this meeting 74 lakhs 0.5 lakhs పని మీరు శాంక్షన్ చేసినారు sir, thank you for that. ఎక్కువ పని అయిందని మా కౌన్సిలర్ సార్కి కోపం ఎందుకు వస్తుంది తెలుస్తలేదు సార్. నేను స్టార్ట్ కాలే. లాస్ట్ మీటింగ్ లా పేపర్ లా వచ్చింది సార్. కాంట్రాక్ట్ తో చైర్మన్ సార్ మాట్లాడిన పని last meeting sir, last 1 month
పని కావాలని ఇంట్రెస్ట్ లేనట్టుంది.
కాలే, అవి కాలే, అవి కూడా చూసుకోండి అంటున్నా, అవి కూడా కాలే. దాని గురించి కూడా మీటింగ్ లా మీరు చెప్పండి సార్, దాని గురించి కూడా చెప్పండి. లాస్ట్ 4 ఇయర్స్ లా కాలే. నైనా మీరు పనులు అవుతున్నాయి, కొన్ని ఏరియాస్ లా పూరా కాలే, కొన్ని ఏరియాస్ లా కాలే. దానికి నేను చైర్మన్ సాబ్ విజిట్ చేసిన ఏరియాలో ఎక్కడ కాలే అక్కడే పెట్టిన.
అందరు సంతోషంగా ఉన్నారు కౌన్సిల్, పర్వాలేదు. నేను నా వార్డు దురదృష్టమైన వార్డు అంటే నాదే. నేను 4 సంవత్సరాలు నాకు నా వార్డుకు ఎవరు చూడకపోతే మాజీ మంత్రి గారు కూడా నాకు చేయమని చెప్తే ఆశ్చర్యమైన కూర్చున్న వ్యక్తులు చేయలే. అదే నాకు నా వార్డుకి ఏం చేయలేకపోతున్నారు కదా అని నేను ఏదో మంచి మంచి జరుగుతుంది కదా అనుకొని మంచి కోసానికి ఒక యుద్ధ మళ్ళీ ఆ చైర్ మీద కూర్చోబెట్టాను. అయితే నా వార్డే దురదృష్టమేమో, మళ్ళీ నా వార్డులో మీటింగ్ జరుపుతారు, అంత సంతోషంగా ఉంటున్నారు, అంతా జరుపుకుంటున్నారు, అంతా జరుగుతుంది. నా వార్డులో ఒక పని జరుగుతలేదు అంటే కౌన్సిలర్ సొంతంగా చేసుకో నాయని.
మీరు అనారోగ్యంగా ఉన్నారు, యాక్టివ్ లేరు కాబట్టి ఒక్కసారి మీరు లేదు లేదు ఒక్కసారి మీరు ఒక్కసారి దయచేసి వేరేలాగా అనుకోకండి.
అవునవును, చైర్మన్ లేదు.
మీరు అనారోగ్యంగా ఉన్నారు.
నేనేమంటున్నా అంటే నేను 4 సంవత్సరాలు ఫస్ట్ టీఆర్ఎస్లో ఉన్నప్పుడు నేను మంచిగా నాకు చైర్మన్ మంత్రి గారు కానీ చేస్తలేరు, మళ్ళీ ఆయన మీద అలిగి ఆయన మీద కొట్లాడినా కూడా, కొట్లాడితే ఆయన పాపం రాసిస్తున్నాడు. కానీ ఆ చైర్ మీద ఉన్న ఏ వ్యక్తి అయినా సరే నాకు చేస్తలేదు. ఎలాగంటే అధ్యక్ష, ఇప్పుడు కౌన్సిల్లో ప్రతిదీ పెడుతుంది కదా, దానికి టెండర్ అనేది ప్రాసెస్ ఉంటుంది, కాంట్రాక్టర్ అనే వ్యవస్థ ఉంది మన మున్సిపాలిటీకి, ఇంజనీరింగ్ వ్యవస్థ ఉంది. ఒక వార్డు ఒక్కొక్కరికి ఇన్ఛార్జీలు ఇచ్చారు. ఇచ్చినప్పుడు వాళ్ళు ఈ వార్డుకు పని చేస్తారు కానీ ఏమి చూసుకోరా? ఇంజనీరింగ్ సెక్షన్ చూసుకోరా? కాంట్రాక్టర్ టెండర్ వేసినాక పనులు చేయరా? ఎందుకు చేస్తారు టెండర్లు?
आज जनरल बॉडी का इजलास मुनक़िद हुआ देता हूँ, क्योंकि जिन्होंने बड़ा इकदाम लेके आज 50 करोड़ से ज़्यादा वर्क्स रखे हैं, उसके लिए मैं अप्रिशिएट और मुबारकबाद देता हूँ।
టెండర్ విషయానికి వస్తే ఖచ్చితంగా ఈ వర్క్స్ పెట్టడమే కాదు, టెండర్ వేయించడం కూడా ఖచ్చితంగా కూర్చొని చేయిస్తాం. దానికి కౌన్సిలర్లు అందరూ కూడా ఇంట్రెస్ట్గా ముందర చేయించుకుంటున్నారు. ఎవరో ఒకరిద్దరు వాళ్ళు కావాలంటే వాళ్ళు ఏదో పనులు ఉండి పట్టించుకున్నట్టుగా కాకుండా మనం టెండర్ వేసినప్పుడు మనకు వర్క్స్ శాంక్షన్ అయినప్పుడు టెండర్ నుంచి వర్క్ వరకు ముందరుండి మనం చూసుకోవాల్సిన బాధ్యత మనం ఉంటుంది. అంటే ఎవరో మీ వార్డు గురించి మీరే పట్టించుకొని ఎక్కడి వరకు వచ్చింది, అసలు వర్క్ ఏం నడుస్తుంది, ఫైల్ ఎక్కడ ఉంది, కాంట్రాక్టర్ ఎక్కడ ఉన్నాడు, కాంట్రాక్టర్ భరోసా ఇవ్వాలి. ఈరోజు వారికి భరోసా ఇచ్చి నీకు నేను బిల్ అయ్యే వరకు ఎంబడి ఉంటా, లేకపోతే నీకు ఏదున్నా కూడా ఆయనకు నేను ఎంబడి ఉంటా అని చెప్పి భరోసా కలిగిస్తే కాంట్రాక్టర్ కూడా వచ్చి మన దగ్గర వచ్చి రోడ్లను కానీ డ్రైన్లను కానీ కూడా పని చేయడానికి కూడా ఉంటాడు. కాబట్టి మనం కూడా దాన్ని పట్టించుకోవాలి. కౌన్సిలర్స్ పట్టించుకుంటే దాని గురించి ఖచ్చితంగా కూడా ఈరోజు మనం అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంలో కూడా మాట్లాడుతూ ఉన్నాను. అలాగే చిన్నగా మనం ఏదైనా కూడా ఈరోజు దాదాపుగా మనకి 4-5 సంవత్సరాల కాలం, దాదాపుగా 4 సంవత్సరాల 11 నెలలు ఇప్పటికి కూడా కావాల్సి వస్తున్నది. మనం ఇంకా 45 రోజుల వ్యవధి ఉన్నది ఇంకా మనకి. దానికి గాను మనకి ఈరోజు పాత దాదాపు 2020 నుంచి డిసెంబర్ 2023 వరకు కూడా ఈరోజు మనం చూసుకుంటే గతంలో జరిగిన వర్క్స్ ఏదైతే ఉందో 1 ఇయర్ కింద వరకు కూడా 4 సంవత్సరాల్లో 77 కోట్లు అలాట్ అయితే, అమౌంట్ అలాట్ అయితే నో ప్రజెంట్ అప్పుడు వాళ్ళు 4 సంవత్సరాల్లో 14 కౌన్సిల్ చేసిండ్రు. మనం ఈ 1 ఇయర్లో 11 నెలల్లో మనం 11 మంత్స్లో కూడా ఒక MP code, MP election code వచ్చింది, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ వచ్చింది. 2 నెలలు 3 నెలలు దాదాపుగా డిస్టర్బ్ అయినాం. అయినా కూడా ఆ 9 నెలల్లో కూడా ఇప్పటికి కూడా మనం కండక్ట్ చేసిన కౌన్సిల్స్ 5 కౌన్సిల్స్ అని కూడా నేను మీ అందరి ముందు తెలియజేస్తా ఉన్నాను. దానికి అమౌంట్ కూడా దాదాపు 100 crores 79 lakhs కూడా అమౌంట్ మనం ఓన్లీ 9 మంత్స్లో మనం 100 crores 79 lakhs కూడా అలాట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు 77 చేస్తే మనం 100 crores చేసుకోవడం జరిగింది. దీనికి మీ అందరి సహకారం అని కూడా మరొకసారి తెలియజేస్తూ మనం మళ్ళీ కూడా టెండర్స్ కానీ ఈరోజు మనం బడ్జెట్ మనం పెట్టుకొని మనం టెండర్స్ అందరం కూడా దాన్ని చూసుకొని టెండర్స్ చేయించుకుని వర్క్ కంప్లీట్ చేసుకునే వరకు కూడా కౌన్సిలర్లు అందరూ కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ.